ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవ, సర్వాధికారి, సర్వాంతర్యామి, సర్వాధిపతి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామేసయ్యా. మహోన్నతుడా, మహాగణుడా, ఆశ్చర్య కార్యములు చేయువాడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా, ఇచ్చిన ఈ నూతన దినమునకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. గత రాత్రి అంతయు నీ కృపా భద్రత నీడలో మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును అనుగ్రహించి నీ నామంలో ప్రార్థించే భాగ్యంని, అట్టి ఆనందమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. తండ్రి, నీ నామంలో ప్రార్థించుచున్నాము అంటే కేవలము మీరిచ్చిన కృప వల్ల మేము బ్రతికి ఉన్నాము. మాకంటే గొప్పవారు అధికులు తండ్రి ఈ లోకంలో లేక కాలగతులలో కలిసిపోయి ఉన్నారు. కానీ యేసయ్య, మేమైతే నీ కృప భద్రత నీడలో క్షేమంగా నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. నీకే వేలాది స్తుతి స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. పరిశుద్ధుడైన గొప్ప దేవా, ఈ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మీరే తోడై ఉండండి దేవా. మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై మమ్మల్ని నడిపించండి యేసయ్య. తండ్రి, మీ దుఃఖ దినములు సమాప్తమగును తండ్రి. దుఃఖంలో ఉన్నవారు సంతోషకరమైన పంట కోస్తారు అని నీ వాగ్దానము సెలవిస్తుంది యేసయ్య. ఈ రోజులలో తండ్రి, ఎవరైతే తండ్రి దుఃఖంతో, సమస్యల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో బాధపడుచున్నారో యేసయ్య, మీరు నమ్మదగిన దేవుడవు, ఎంతైనా నమ్మిన వారిని ఒమ్ము చేయని గొప్ప దేవుడవు గనుక యేసయ్య, వారు కలిగి ఉన్న ప్రతి దుఃఖం నుంచి, ప్రతి ఇరుకు ఇబ్బందుల నుంచి విడిపించండి తండ్రి. వారికి సంతోషంని అనే పంటను కోసులాగున సహాయము చేయండి. దుఃఖంతో విత్తువారు సంతోషకరమైన పంటను కోస్తారు అని నీ వాక్యం సెలవిస్తుంది యేసయ్య. తండ్రి, ఈ రోజులో తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరైతే యేసయ్య ఏ విధమైన సమస్యలో ఉండి నీ నామంలో ప్రార్థించుచున్నారు. వారి యొక్క ప్రతి సమస్యను, ప్రతి ఇరుకు ఇబ్బందులను విడిపించండి. అనారోగ్యం నుంచి ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. మీరు ఆ రోజు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య ముట్టి స్వస్థపరచండి. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుచున్న వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న వారికి సహాయం చేయండి. జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న వారికి ప్రభా మంచి జాబ్ని దయచేయండి. జాబ్ లేని వారిని జ్ఞాపకం చేసుకోండి. చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఏ విధమైన ఇరుకు ఇబ్బందులు రాకుండా సహాయం చేసి కాసి కాపాడి నీ జ్ఞానము చొప్పున వారు జాబ్ చేయలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చిన్న బిడ్డలను, యవ్వనులను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. విపరీతమైన ఎండ దినాలలో యేసయ్య ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని మీ సురక్షితమైన రెక్కల హస్తపు నీడలో కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారిని ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. వారికి సంతోషకరమైన రోజులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. యేసయ్యా, మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి. మీ పరిచర్య మరింతగా విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ దినమంతయు మాకు తోడై మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో మాకు తోడై ఉండమని ప్రార్థిస్తూ తండ్రి, మీ కృప భద్రతను మా నీ పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి.
కుటుంబాలను
ఆమేన్.